సీనియర్ రాజకీయ నాయకులు, Tirupati మాజీ ఎమ్మెల్యే, తిరుమల Tirupati దేవస్థానం పూర్వపు పాలక మండలి అధ్యక్షులు, కృష్ణతేజ విద్యాసంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. Tirupati మాజీ ఎమ్మెల్యే, తిరుమల Tirupati దేవస్థానం పూర్వపు పాలక మండలి అధ్యక్షులు, కృష్ణతేజ విద్యాసంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి జన్మదిన వేడుకలు Tirupati పద్మావతిపురంలోని డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి స్వగృహంలో ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. జన్మదినం సందర్భంగా ఉదయం నుంచి అభిమానులు పెద్ద ఎత్తున చదలవాడ కృష్ణమూర్తి నివాసానికి చేరుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నేటి యువతకు, రాజకీయ నాయకులకు డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ఆదర్శప్రాయులని కొనియాడారు. Tirupati ఎమ్మెల్యేగా, తిరుమల Tirupati దేవస్థానం చైర్మన్గా వారు నిస్వార్థమైన సేవలు అందించారని తెలిపారు.
దేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈనాడు ఒక శ్రమయేవ విజయేత అనేటువంటి పదానికి నానుడిగా ఒక మండల స్థాయి నాయకుడి నుంచి పరమ పవిత్రమైనటువంటి తిరుమల Tirupati దేవస్థానం చైర్మన్ పదవికి ఎదగడం అనేది తాను చేసుకున్నటువంటి కృషి, శ్రమ, అకుంఠితమైన దీక్ష, నిష్కల్మషంగా నిష్పక్షపాతంగా ప్రజాసేవ చేయటం వల్లే ఆయన ఇంత ఎదిగి ఎదిగినారు. వారు మా మిత్రులు. చాలా కాలంగా నాకు మా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా చాలా స్నేహభావంతో ఉంటూ శాసనసభ్యులుగా, అలాగే తిరుమల Tirupati దేవస్థానం చైర్మన్గా రెండు మాటలుంటూ విద్యా సంస్థలు నెలకొల్పి, అదే కాకుండా ఒక కృష్ణతేజ ఛానల్ నిర్వహిస్తూ దాంట్లో ఒక ఛానల్లో వార్తలే కాకుండా యూట్యూబు, ట్విట్టరు, ఆధునికమైనటువంటి ప్రసార మాధ్యమాలు అన్నింటిలో కూడా వార్తలు ప్రసారం చేస్తూ నిష్పక్షపాతంగా చూపించే ఎనలేని సేవ చేస్తున్నటువంటి మా మిత్రులు చదలవాడ కృష్ణమూర్తి గారు మరింత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే Tirupati తిరుమల Tirupati దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి చదలవాడ కృష్ణమూర్తి గారికి ఈరోజు జన్మదిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. అలాగే Tirupati అభివృద్ధికి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఎంతో కృషి చేశారు. అలాగే తిరుమల Tirupati దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు టీటీడీలో అనేక మార్పులు తెచ్చి ప్రతి ఒక్కరికి సులభతరంగా దర్శనం చేపించారు. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉండాలని, Tirupati అభివృద్ధిలో ఆయన పాత్ర ముఖ్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే కృష్ణతేజ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పెట్టి ప్రతి ఒక్కరికి యూకేజీ నుంచి డెంటల్ కాలేజీ వరకు అందరికీ నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. ఆయనకు శుభాకాంక్షలు. ముఖ్యంగా కృష్ణతేజ ఛానల్ ఎండి ఆయన కృష్ణతేజ ఛానల్లో అనేక వార్తలు, ఉపయోగపడే వార్తలు నిష్పక్షపాతంగా అందరికీ చూపిస్తున్న కృష్ణతేజ ఎం ఎండి గారికి అలాగే వారి సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.